హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. అందరూ ఎట్లున్నారులా? మేమైతే సూపర్ ఉన్నాం. మన ఛానల్ ని ఇంత మంచి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks. అయితే మేము వీడియో moguduvundagaveremagaditho వుంటే ఏంటిదనేది పార్ట్ ఎయిట్ తో క్లోజ్ చేస్తామని అనుకున్నాము. కానీ మీరందరూ పార్ట్ నైన్ కూడా కావాలి, కంటిన్యూ చేయండి అని మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మీ అందరి కోసం మేము పార్ట్ నైన్ చేస్తున్నాము. అలాగే సిరీస్ కూడా కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తాము. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన వీడియోస్ చూస్తూ ఖచ్చితంగా లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయుర్రి. మీరు ఇట్లా మాకు ఎంకరేజ్ చేస్తేనే మాకు మంచిగా వీడియోస్ తీయాలనిపిస్తుంది మీకోసం. మన ఛానల్లో ఉండే వీడియోస్ మాత్రం అన్ని మా ఓన్ కంటెంటేనండి. ఒకరిది కాపీ కొట్టడం అవసరం లేదు మాకు. అయితే ఒకరు అన్నారు కామెంట్లో మీరు వేరే ఛానల్వి కాపీ కొడుతున్నారు అని. ఇప్పుడు నేమ్స్ అనేటివి వంద ఉంటాయండి. నేమ్స్ పెట్టుకున్నంత మాత్రాన కంటెంట్ మాత్రం కాపీ చేయలేం కదా. సో అట్లా అనే వాళ్ళు ఒకసారి వాళ్ళ ఛానల్కి వెళ్ళి కంటెంట్ చూడండి, మా ఛానల్కి వచ్చి కంటెంట్ చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో ఇది మాత్రం మా ఓన్ కంటెంట్ మాత్రమే. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏమండి, మీ కాళ్ళు మొక్కుతానండి, నన్ను ఇంట్లోకి రానియ్యుర్రి.
ఇంట్లకు అచ్చుడే లేదు. నువ్వు చచ్చినా కూడా నీ దగ్గరికి నేను రాను, పిల్లల్ని రానియ్యా. నీ ముఖం కూడా చూడు మాకు ఇష్టం లేదు. నడువు ఇంచెల్లి చెప్తానా, నేను మాత్రం నరుకుతా చెప్తానా ఈడు ఉంటే.
మీ బాంచనండి, కాళ్ళు మొక్కుతానండి, ఇంకోసారి ఇట్లాంటి తప్పు చెయ్యనండి. నేను మన పిల్లలేందో మన సంసారం ఏందో చూసుకొని ఉంటానండి, నీ బాంచనండి.
నీకు ఎన్నిసార్లు చెప్పాలే దొంగముండా, నువ్వు మందిలా మానం తీసినావు, నాది ఇజ్జత్ తీసినావు. ఇంకా నిన్ను ఉంచుకుంటే నన్ను నోట్ల థూ అని ఉంచుతారే అందరూ. నువ్వు ఉండు అవసరం లేదు, నీ కథ అవసరం లేదు. నడువు ఇంచెల్లి చెప్తాన్నా, అట్టిగా నాతోటి తన్నులు తినకు. నిన్ను ముట్టుడు కూడా నాకు ఇష్టం లేదు, కానీ గొడ్డలు పెట్టి ఒక్కటే పెట్టు పెడతా తలకాయ మీద, సత్తవు దెబ్బకే.
అట్లనన్న పెట్టుర్రి, చచ్చిపోయినా మంచిదే మీ చేతులల్లా. మనకు పిల్లలున్నారండి, వాళ్ళ ముఖం చూసన్నా నన్ను ఈసారి క్షమించండి.
పిల్లల్ని నేను సాదుకుంటానే, బంగారం లెక్క సాదుకుంటా. వాళ్ళు నీ చేతులలో పెరిగితే నీ లెక్క తయారవుతారు. నాకు ఇంకా చెడ్డ పేరు వస్తుంది వాళ్ళతో కూడా తర్వాత ముందు ముందు నీ లెక్క అయితే. వద్దు, ఆ పిల్లల్ని నా సంస్కారంలో నేను పెంచుకుంటాను. నడు ఇంచెల్లి, నీతో మాట్లాడే ఓపిక కూడా నాకు లేదు. నేను పోతున్నా, నువ్వు ఇంట్లోకి వస్తే మాత్రం కాళ్ళు ఇరగొడతా చెప్తానా.
ఈయనే గింత కఠినంగా మాట్లాడుతుండు, ఇంకా నన్ను ఇంట్లోకు రానియ్యడు కావచ్చు, నా పిల్లల్ని చూడనియ్యడు కావచ్చు. నా బతికేంది ఇట్లా తయారైంది? చిన్న నా తప్పు ఏకున్నా అయిపో. చీకటైంది, కనీసం ఇది ఎట్లుంది బయట అని కూడా డోర్ తీత్తలేడు. ఇక నా మీద ఆయనకు మొత్తం మనసు ఇరిగిపోయింది నేను చేసిన తప్పు వల్ల. దేవుడా, నా కర్మ ఇట్లా రాసినవేందయ్యా నువ్వు? నేను ఎటు పోవాలయ్యా ఇప్పుడు, ఏం చేయాలయ్యా? నాకు పిచ్చిలేస్తాంది. ఛీ, నేను పని చేయకున్నా అయిపోవు, వంతని మాట్లాడకున్నా అయిపోవు.
వాడు నాకు ఏ దరిద్రాన కలిసిండో ఏమో గాని నా జీవితం ఇట్లయిపోయింది. వాణ్ణి ఎంతో నమ్మిన గాని వాడు కూడా లాస్ట్కు వానికి ఆ భార్యనే కావాలని దాంతోని పోయిండు. ఇక నా బతికేమో ఇట్లా తగలబడ్డది. నేను ఏడికి పోవాలి? మా ఇంటికి పోతే మా అమ్మ ఎంత ఎడుతుందో, ఏమైంది బిడ్డ, ఎందుకు వచ్చినావు పిల్లలు లేకుండా అని. ఇక ఎట్లయితే ఏంది, నాకు అదొక్కటే దిక్కున్నారు వాళ్ళు, వాళ్ళ దగ్గరికే పోతే తెల్లారినాక.
అవును నర్సవ్వా, నిన్న పంచాయతీ అయింది కదా లతదున్ను రాజుది. మరి ఆ పోరిని ఇంట్లోకి రానిచ్చిండా లేకపోతే పోరేటన్నా వేయిందా?
నాకేమెరకనే, నేను పంచాయతీకి వెళ్ళి వచ్చినాక ఇంట్లోనే అదో పని ఇదో పని చేసుకుంటున్నా, నాకు తెలియదే. మరి ఏడవేరో ఎవడేడవేండో నాకేమెరక.
ఏ ఇక వాడు దాన్ని ఇంట్లోకి రానియ్యడే. ఆ ఇక దాని బతికేందో ఏం కథనో, అట్టిగా వీని మోజుల పడి దాని బతుకును నాశనం చేసుకుంది. ఈడు చివరికత్తే నాకు నా భార్యతోటే ఉంటా అని వీడనే.
ఇక భార్యతోటి ఉంటానక ఉంచుకున్న దాంతో పోతా అంటాడా? ఉంచుకున్నది ఉంచుకున్నన్ని రోజులే ఉంటది, కట్టుకున్న భార్య సచ్చేదాకా తోడై ఉంటది.
అవునవును గాని
ఆగో మీకు పొద్దుగాలనే తీరింది కదా ముచ్చటకు.
ఇక ఏం ముచ్చట్రా రాయమల్లు, గదే పంచాయతీ ఆయే మరి నిన్న ఆ పొల్ల పోయిందా ఉందా అని నర్సవ్వని అడుగుతాన్నా గాని నర్సవ్వకు తెలియదట.
అవును నిజమేదో పంచాయతీ అయిందట కదా, నేను వేరే ఊరికి పోయినా వచ్చే వరకు అందరు అంటారు.
అవునే పంచాయతీ అయింది. ఇక లాస్ట్కు లత మొగడు నాకు అద్దు ఇది, నువ్వేమన్నావో నా పోరగాళ్ళని చదువుకుంటా అని వాడన్నాడు. ఇక ఈ రాజుగాడేమో నా పిల్లంతో ఉంటా, ఇది ఒకసారి నన్ను చూడుర్రి అని వీడన్నాడు. ఇక వాళ్ళు మంచిగానే ఉన్నారు కానీ పాపం ఈ లత బతికే ఘోరమైంది, మరి ఉన్నదో పోరేనన్నో ఏందో తెలియదు.
ఇక మరి ఏ మొగోడై తూకుంటాడవ్వా? ఇక గింత ఇజ్జత్ మానం బజార్లో తీసినాక వాడు ఉంచుకుంటాడవ్వా? ఇక ఎడబోతుంది, దాని అవ్వగారింటికి పోవచ్చు.
పాపం వాళ్ళ అవ్వ అయ్యా ముసలోళ్ళు ఎంత ఏడతారో ఏం కథనో, పోరగాళ్ళను కూడా దీనికి ఇయ్యా అని అన్నాడు. ఇక మరి వాళ్ళ అయ్యా అవ్వకి ఏం సమాధానం చెప్పుకుంటుందో ఏం కథనో.
ఏమో పో, మనకేంది పటు.
మబ్బులా బయలుదేరితే యోగి అల్లాయే. నా దగ్గర ఒక్క రూపాయి అన్న లేకపాయే ఆటో ఎక్కి అద్దామనంటే అటో ఇటో నా ఇంటికైతే ఏరిన గాని మా అమ్మకి ఏమని చెప్పాలే, ఏం కథ? నేను ఎడితే మా వాళ్ళు ఎడతారు. ఇక ఏదో సప్పుడేకు ఉండాలే. అమ్మా, ఓ అమ్మా, ఆగో ఒక్కదాని వేస్తున్నావా బిడ్డ? ఆ అవునే అమ్మా. ఏంది బిడ్డ మరి పిల్లల్ని పట్టుకురావద్దా? ఆ ఏ చేతిలో ఓ బ్యాగు లేదు, ఏది లేదు, ఏమైంది బిడ్డ? ఏ ఏం కాలేదమ్మా, అట్టుగానే వచ్చిన.
ఆగు ఏందన్నట్టు బిడ్డ, గా పిల్లల్ని అన్న పట్టుకరాలేదు, ఏమైందవ్వా?
ఏమైంది బాంచన్ బిడ్డ, చెప్పరాదు బిడ్డ, అల్లునికి నీకేమన్నా లొల్లైందా అవ్వా?
అవునే అమ్మా, లొల్లయింది.
ఎందుకు బిడ్డ లొల్లి? మరి దేని గురించి వచ్చింది? కొట్టిండా ఏంది నిన్ను?
ఏం లేదే బాపు, రాత్రంతా ఎటో పోయిండు, పొద్దుగాల వచ్చిండు బాగా దాగి. ఎటు పోయినావు రాత్రంతా గింతగనం దాగున్నావు, ఎవరి దగ్గరకు పోయినావు అని నేనన్నా. అంటే నన్ను కొట్టిండే. ఇక పిల్లలు బడికి వేర్రు, ఇక సప్పుడే కచ్చినా నాకు మనసంతా బాధ అనిపించి. అవునా? ఆన్ కావురం కట్టపాలుగాను లంగ వాడుకోవు, నిన్నెట్లా కొట్టబుద్ధయిందవ్వా? ఆన్ దినాలు గాను, వాని సావు గాను, వాని వారాలు గాను, వాని సంగతి చెప్పుదామాగు. వాడు ఎప్పుడంటే ఆ నా పెళ్ళాం నాకు కావాలని వాడు అత్తడో అప్పుడు వాని ఆట ఆడిపిస్తావు బిడ్డ, నువ్వు ఏడవకు, నీకు మేం లేమా బిడ్డ?
వానికి చేతులు ఎట్లా వచ్చినాయి బిడ్డ నిన్ను కొట్టనీకి? దొంగ బాడుకోవు. అయితవైతే ఆ పిల్లల్ని మంచిగా ఉంచొచ్చినావు, వాని కావురమంగాలాగు.
అద్దు అద్దు అన్న కూడా ఎగబడి కొట్టిండే అమ్మ, నాకు అందుకే ఉండబుద్ధి కాలేదే.
అయితవైతే బిడ్డ, మేం లేమా బిడ్డ నీకు? సచ్చేదాకా మేము ఉన్నాం. మేం చచ్చినాక ఆ ఇల్లు ఇదంతా నీకేనాయే, ఉన్నదే ఒక్కదానివి కాదు బిడ్డ. నీకేం రంది పెట్టుకోకు నువ్వు. వాడే అత్తడు, వచ్చినప్పుడే మాట్లాడదాం. ఇంట్లోకైతే పోదాం పార్రి. ఏమన్నా తిన్నదో లేదో బిడ్డ, ఇంత బువ్వేసుకరాపోయే తింటది, ఎప్పుడు తిన్నదో.
ఏసుకత్తనయ్యా ఏసుకత్తా, ఇప్పుడే అద్దే అమ్మ నాకు. నువ్వు ఏడవకు బిడ్డ, ఫస్ట్ ఆ కండ్ల నీళ్ళు ఊడుసుకో, నువ్వు ఎందుకు ఏడుతున్నావు? ఇక పిల్లల్ని వదిలేసి వచ్చిన కదనే అమ్మ, అందుకే బాధ అనిపిస్తుంది. వాడు ఏడబోతేంది కానీ పిల్లల్ని వదిలేసి వచ్చినా అని మనసున పడతలేదే.
పిల్లలు ఎటు పోతారవ్వా? ఇవాళ కాకుండా రేపైనా నీ పిల్లలు నీకే అవుతారు. వానికి ఆవరం అంగాలంటే పిల్లలు వానితోటే ఉండాలి. వాడు జాపుతాడా, వాడు ఏం చేస్తాడా అనేది మంది చూస్తారు కదా జనాలు.
సరేనే బాపు. తానం చేసినవా లేదా బిడ్డ? చేసిందే అమ్మ, చేసిన. అట్లా జరసేపు ఒరుగవ్వా బాపు, నేను చేన్లకు పోతాను, చేన్ల కూరగాయ చెట్లు ఉన్నాయట, నేను కూరగాయలు తెంపుకొని వత్తా బాపుతో పోయి. బాపుకు తెంపరాదు, ఓటు కనబడుతుంది ఓటు కనబడది. సరే అమ్మా, పోయిరా పోర్రి.
అన్నం కూర అండింది అమ్మ, వేసుకొని తిని బిడ్డ, నువ్వేం రంది పెట్టుకోకు, సరేనా?
సరేనే బాపు, మీరు పోయిరా పోర్రి, మళ్ళీ బాగా ఎండ అవుతుంది. నేను గిట్లా చేసిందే అమ్మ బాపు అని అంటే వాళ్ళు ఊరేసుకొని చస్తారు, అందుకే ఇట్లా అబద్ధం చెప్పాల్సి వచ్చింది. ఛీ, ఒక్కసారి తప్పు చేస్తే జీవితాంతం అనుభవించాలి అని అంటే ఇదేనేమో. మొగుడు ఎన్ని తప్పులు చేసినా నడుతుంది కానీ ఆడిది చేస్తే నడవది ఈ లోకంలో. ఇక రందిపడి టెన్షన్ పెట్టుకుంటే వచ్చేది లేదు పోయేది లేదు. ఇక ఎట్లా అయ్యేది ఉంటే అట్లయితుంది నా జీవితం. ఇక్కడనే ఏదో ఒక పని చేసుకుంటా, మా అమ్మ నాన్నలు చూసుకుంటా, నేను ఇట్లనే ఉంటా. నా మొగడు మనసు ఎప్పుడు మారితే అప్పుడే పోతా.
చెల్లె అయితే ఇప్పుడు మంచి రోజులు లేవు కదనే. మరి మంచి రోజులు ఆ, వచ్చినాకనే ఓ రోజు ముగ్గు పోసి ఓ రేకుల మందం రెండు రూమ్ల మందం కడదాం.
సరే అన్న, తొందర పడొద్దు దేనికైనా, మళ్ళా మనకు కూడా మంచి జరగాలి కదా.
అటు యూడూరి మన ఇల్లు పక్కకు ఒకటి ఇల్లు ఉన్నది కానీ అలా ఎవరో చచ్చిపోయారు. ఇక చచ్చిపోయినప్పటిసుంది మరి ఆ ఇంట్లో ఎవరు ఉంటలేరు. మరి సాపు చేసుకొని ఉంటారా ఇల్లు అయ్యే మందం ఆ సున్నం వేసుకొని ఉండు ఉంటాం కానీ మళ్ళీ ఏమన్నా అయితే ఎట్లా? అలా ఎవరో చచ్చిపోయారు అంటున్నావు కదా. అవునే చెల్లె, మరి నీ ఇష్టం. ఆ, ఓ రెండు నెలలు పడుతుంది, రెండు నెలల్లో అయిపోతుంది, ఇల్లు కంప్లీట్ అవుతుంది. మన ఇంటి వెనకాల జాగున్నది కదా, అక్కడ వేసేద్దాం. లేకపోతే ఇగో ఇక్కడనన్నా వేద్దాం రెండు రూమ్లు ఇంటికి ఎదురుగా, మన ఇంటికి ఎదురుగా. ఏమంటావో చెప్పు మరి నువ్వు. ఆ రెండు నెలల వరకు ఆడనే ఉంటారా అంటే ఉండుర్రి, లేకపోతే ఆ ఇల్లు సాఫ్ చేపిద్దాం, సున్నం వేపిస్తా, వచ్చి ఉంటే ఇల్లు ఉండుర్రి.
నాకు ఆ ఇంట్లో ఆ ఊర్లో ఉండాలంటే పిచ్చిలేత్తాందే అన్నయ్య, ఏ క్షణము వీడు మారతాడేమో అని భయమైతాంది బాగా.
ఇంకా ఏత్తడా అసొంటి ఏత్తే నరికి పాత పెట్టం మనం. ఛీ, నేను ఇంకా అసొంటి తప్పులే చెయ్యను. నిజం రామా, నాకు నువ్వే అన్నీగా. ఇప్పటిసుంది ఎట్లుంటానో, మన పిల్లల్ని ఎట్లా చూసుకుంటానో అనేది నువ్వే చూస్తావు కదా.
సరే మరి ఆ ఇంట్లో ఎవరో చచ్చిపోయారు, అప్పటిసుంది ఉంటలేరట. మనం వచ్చిన ఇల్లు ఉన్నాక మనకేమన్నా అయితే ఎట్లా మరి? రెండేళ్ల మందం ఆ ఊర్లోనే ఉందాం అన్నా. నువ్వు ఎంత వీలైతే తొందర అంత తొందర మాకు రేకులు వేసేసేయి.
అయితే ఇంకొక పదిహేను రోజులు అయితే మంచి రోజులు స్టార్ట్ అయితే ఒక రోజు ముగ్గు పోసినామంటే ఎంట వెంటనే లేపిస్తా నేను కానీ రూమ్లు.
సరేనే అన్నా, మరి మేము పోయేస్తాం, మళ్ళీ పొద్దు ఈకుతే ఏం దొరకాయి.
సరే పోర్రి కానీ చెప్తాన్నా రాజు, జాగ్రత్తగా ఉండు. ఆ పెయిల భయం ఉంచుకో, నేను మాత్రం అస్సలు ఊకుండేటోని గాను. ఆ ఇంకొక రెండు నెలలే నువ్వు అక్కడ ఉండాల్సింది. రెండు నెలల తర్వాత నా కళ్ళ ముంగట ఇక్కడనే ఉండాలి, నేనే పని పెట్టిస్తా, మీరు ఇన్ని చేసుకొని బతకాలి. సరే సరే, మీరు చెప్పినట్టే నేను చేస్తా. పోరిరా చెల్లె, మళ్ళా పిల్లలు బడికేంచల్లత్తే ఏడ్తారు.
సరేనే అన్న, పోతానం. ఎటు పోయినవే అమ్మా? అప్పడుసుంది ఎంతసేపు ఆయ నేను బడికేంచెల్లి వచ్చి. అవునా రా స్వీటీ, నేను అమ్మమ్మల ఇంటికి పోయిన రా ఓ పని మీద. అయితే అయితే బిడ్డ తమ్ముడేడి? ఆ ఓ తమ్ముడు బ్యాగాడ ఎత్తేసి ఆడుకునడానికి పోయిండు.
సరే సరే తీ అవ్వ, ఇక తాళం తీపోయే ఇంట్లోకి పోర్రి, ఖాళీ చేతులు కడుక్కోపోతే అమ్మను కూడా పిలిచి కడుక్కోమని చెప్పు.
ఆ సరేనే డాడీ. నువ్వేం చేస్తావిడా, నడువు ఇంట్లోకి.
ఏ గిడ షెట్ కడ కూసుంటేనే అంత కాళ్ళన్నీ గుంజినట్టు అవుతున్నాయి.
సరే సరే కూసో.
అసలు జీవితం ఏంది గింత మలుపు తిరిగింది ఒకటేసారి. చీ, నా బతుకు పాడుగాను గింత ఘోరం అవుతుందని అనుకోలే. నా పుట్టినూరును ఇష్టపెట్టి నేను గక్కడికి పోయి ఎట్లుండాలే? పోను అని అంటే వీళ్ళు ఇడిచిపెట్టేటట్టు లేరు. ఈ పో నా పెళ్ళమేమో అవ్వగారింటికి పోయే బతుకుతా అన్నది. ఇప్పుడు నేను రాను అని అంటే నన్ను ఇష్టపెట్టైనా పోతుంది. పోక తప్పది. కానీ ఈ లత ఏడవేందన్నట్టు దాని మొగుడు నాకు అద్దు అని వాడు పీకిండు పంచాయతీల మధ్యలోకెళ్ళే. పాపము ఆమె ఎటు పోయింది, ఏం కథ, ఆమె బతుకు ఏమైందియో ఏమో, ఎట్లా నేను చేయబట్టి ఆమె జీవితం నాశనం అయిపోయినట్టు అయింది.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా పట్టావులే బుల్బుల్ రాజా.
ఈ ముసలోనికి ఏం పుట్టింది ఏమో, నన్ను చూసేందో అంటాడు, పాట పాడతాడు.
ఏమైందిరా వారి, గీడ కూసున్నావు రంది కొద్దీ?
ఏ నాకేం రందే బాపు, ఇప్పుడే మా అత్తగారింటికి పోయి వచ్చినా ఈడ కూసున్ననే.
అవునా, అత్తగారింటికి ఎందుకు పోయినవురా?
చెప్తా గానీ జరాగా సుట్టాడు వారే, నాకు ఆ వాసన పడిపాడు కాదు. మా బామ్మర్ది ఇల్లు కడతా అని అన్నాడు కదా, అక్కడ జాగా ఇట్లా చూసి వచ్చినాం.
అయ్యో అవునారా రాజుగా, ఇక ఊరిషి పెట్టి పోతావురా?
ఇక ఓక తప్పుతాదే.
అంతా నువ్వు చేసుకున్నది నీకే వచ్చింది, లాంగా బాడుకోవు. ఓ పెళ్ళా ఉండంగా గవినికి సోపతి ఎట్లయినవురా నువ్వు?
ఇక ఆమె అందం అట్లా ఆకర్షించింది నన్ను, అట్లా అయిపోయింది తీయే. ఇక మర్చిపోవుడే కానీ ఏం లేదు అని నువ్వు గుర్తు చేయకూకే.
అయ్యో అందం ఏమందం రా, నీ పెళ్ళం అందగా అందంగా లేదా? ఏమో మంచిదాన్ని ఇంట్లో పెట్టుకొని గదిని మోజుల పడి గిట్లయితివి, ఇప్పుడేమో నువ్వు ఊరేసి పెట్టి పోవాడితివి. ఇక ఆ పోరి దాన్ని ఉంచుకోనానే మొగుడు అది ఏడబోయిందో ఏం కథనో.
నా రాతలా అట్లా జరగాల్సింది ఉంది, జరిగింది. కానీ ఎటు పోతాను?
ఏ నేనేడ పోతారా, అట్టిగానే ఇటు వచ్చినా ఇటు మోకై, మరి ఏం చేస్తారు మీరని.
సరే సరే తీ పోయిగా. ఈ ముసలోనికి ఏడ పని లేదు. పాపం లత అసలు ఎట్లున్నదో ఏం చేస్తాందో, నా వల్ల ఆమె జీవితం నాశనం అయిపోయింది. చీ, నేను ఆమె గలవకున్నా అయిపోవు. ఆమె మొగుడు అసలే కంతిరోడు, నిజంగానే దాన్ని ఇంట్లోకు రానియలేదు కావచ్చు. ఇక ఏటు పోతుంది, దానికి ఉన్నది వాళ్ళ అవ్వ అయ్యనే, అవ్వ దగ్గరికి అయ్య దగ్గరికి పోవచ్చు. మర్చిపోవాలి ఆమెను, కానీ మర్చిపోవడానికి టైం పడుతుంది. ఎందుకంటే మా ఇద్దరి మధ్యలో ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి, ఎన్నో తీపి గుర్తులు ఉన్నాయి. మర్చిపోవాలి ఇక, ఏం చేద్దాం.
జీవితం ముందుకు పోవాలంటే ఇవన్నీ మానుకోవాలి.
అవునే పుష్ప, నువ్వు ఒక్కదానివే అయిపోయినావు కదా, ఇక బీడీలు చేసుకోను.
నాకు ఒక్కదానికైతే భయం అయింది, ఇట్లనే ప్రశాంతంగా ఉంటుంది. పాపం ఆ రమ్మనేమో పిచ్చిదైపోయింది మొగుడు ఏబట్టి. ఇక ఈ లతనేమో మరి ఉన్నదా ఇంటికాడైనా వీకిందా, దాని మొగుడైతే ఇంట్లోకి రానియ్యా అనే.
ఆవు మళ్ళక్క, ఇంకా గంట చేసినాక ఇంట్లోకి రానిస్తాడా? ఇక వీకవచ్చు ఉంటదా ఏంది? ఏదైనా అవగారింటికి పోవచ్చు.
ఇక వాళ్ళ అమ్మ అవ్వకు అయ్యకు ఏమని చెప్పిందోనే మరి పోయింది బరాబరే కానీ పిల్లల్ని ఇచ్చిపెట్టి ఉంటుందా ఏ? ఇక తప్పది మరి, ఉండకపోతే ఏం చేస్తుంది? మా అంటే మొగునికి నెలో రెండు నెలల్లో కోపం ఉంటుంది, ఇక తర్వాత పోయి తోలుకొచ్చి కూడా తీయలేవు.
అబ్బో అబ్బో, అది చిన్నాడిది కాదే, అట్టిగా దాని జీవితాన్ని నాశనం చేసుకునే. ఇప్పుడు వీళ్ళిద్దరు పెళ్ళ మొగుడు ఒకటాయే. ఆ ఇప్పుడు లత బతుకు కూడా ఆయన మొగుడు తరిమి కొట్టే.
మరి అంతేనే, ఈ లోకంలో మొగోడు తప్పు చేస్తే భరించుతారు కానీ ఆడి తప్పు చేస్తే ఎవ్వరు ఓర్వరే.
అవు మల్లక్క నిజమే, ఏందో ఏమో పాపం మళ్ళీ గోస అనిపిస్తుంది కదా లత గురించి ఆలోచించితే.
ఇక ఏం గోస నర్సక్క, దాని చేతులారా అది చేసుకున్నది ఎవరన్నా కావాలని చేసిర్రా? ఫస్ట్ అయినప్పుడే సప్పుడేకా ఊకుంటే అయిపోవు, మళ్ళోసారి గెలికించుకున్నది, ఇక దాని బతుకు బజార్లో పడ్డది.
తిన్నరా అవ్వలాలా?
ఆ తిన్నాం తిన్నాం, నువ్వు తిన్నావే? ఎటు వేస్తున్నావు?
ఏ నేను తిన్నా, అటు రాజుగానికి వెళ్ళి పోయినా ఇటు వస్తానా.
అవునా, ఏం చేస్తారు? ఉన్నడా వాడు?
మా ఉన్నాడు, అత్తగారింటికి పోయి వచ్చిండట. ఆడ ఇల్లు కడదామంటే మంచి రోజులు లేవట. ఓ పదిహేను రోజులైనాక బామ్మర్ది ముగ్గు వస్తా అన్నాడట. వాళ్ళ ఇంటి ముంగట్నో మరి ఇంటి వెనుకనో ఓ రెండు రూమ్లు ఎత్తా అన్నాడట. ఇక ఓ రెండు నెలలే ఉంటాము, రెండు నెలల తర్వాత పోతాము అంటాడు.
పుట్టిన ఊరును ఇచ్చిపెట్టి ఆయనకి ఎట్లా ఓ బుద్ధి అవుతుందే పాపం. ఈ పని చేయకుంటే మంచిగా వాడు ఇన్నే బతకకపోదునా?
ఎవడు చేసుకున్న గోతులా వాడు పడతాడవ్వ మరి.
అవునా, ఇలా తున్నదట్నా? ఏ బాపు, నీకైతే అన్ని ముచ్చట్లు ఎరకైతే పొద్దుగాల ఆటెటు పోయినట్టున్నావు కదా.
ఏది కనబడలేదు, వాళ్ళ పొల్ల కనబడ్డది. మీ అమ్మ ఉన్నదా అంటే మా అమ్మ లేదు ఊరికి పోయిందని చెప్తాంది కదా.
అయ్యో ఎంత పాపమాయే, దాని జీవితాన్ని అట్టిగా నాశనం చేసుకునే. ఇక పోవచ్చు పాపం, దాని అవ్వగారింటికే పోవచ్చు గాని.
ఇక మరి అది అద్దె అని గంత ముద్దుగా చెప్తిమి మనం అప్పుడు, అది నకపాయే. ఇప్పుడు మంచిగుందా ఇక దానికి?
చెప్పినప్పుడు వినకపోతే షడంగా చూడాలంటారు. మనం ఎంత చెప్పినా వినలేదు. ఇక ఏం చేద్దాం, ఎవరు అనుభవించాల్సిందో వాళ్ళు అనుభవిస్తారు.
గంతే గంతే నర్సక్క మరి.
అటు నువ్వే ఇటు నువ్వే, ఎటు చూస్తున్నది నువ్వే, ఏం చేస్తున్నా ఏ క్షణమైనా ఏదైనా నువ్వే,
అటు నువ్వే ఇటు నువ్వే. నా జీవితం ఇట్లా అవుతుందని ఏ రోజు కూడా నేను అనుకోలేదు. అబ్బా ఏం చేయాలి నేను? నా పిల్లలు ఎట్లా కనబడాలి నా కళ్ళకు?
ఏంది బిడ్డ అట్లనే ఏడ్చుకుంటా కూసున్నావా? ఏంది తిన్నవా లేదా?
ఏ అట్లేం లేదే బాపు, పిల్లలు గుర్తుకొచ్చిర్రు అయితే తిన్నా తిన్నా.
ఏమో బిడ్డ తిన్నదో లేదో, ఆ పల్లెంలా ఇంత వేసుకొచ్చి బిడ్డకు తినిపిపో.
తిన్ననే, నాకు ఇప్పుడేం అద్దు, నేను తిన్నా. మీరైతే తినిపోర్రి, చేనులకు పోయి వచ్చిర్రు. తింటాను తీయవ్వ, తిండి పాడుగాను. నువ్వు గట్లుంటే మాకు నోట్లకు పోతుందా బిడ్డ? నువ్వు మంచి ఉండు బిడ్డ, నీకేం రంది మేము ఉండగా. పిల్లలు వాళ్ళే అత్తరు, రెండు రోజులు వానికి ఉన్నాక అబ్బో ఈ పిల్లలతోటి నాకు అయితలేదని వాడే అత్తడు. కానీ మంచని బిడ్డ, నువ్వైతే మంచిగా ఉండరా అదవ్వా? ఆ మంచిగానే ఉంటానే అమ్మా, మీరేం దాని రంది పెట్టుకోకుర్రి నా గురించి.
సరేనవ్వా, మాతోని బుక్కడంత తిందువు రాలేవు.
ఏ ఇప్పుడే తిన్నానే నేను, మీరు తినిపోర్రి.
సో చూసిరు కదా మన వీడియో. మన వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.